నమస్తే, నేను మీ యశస్వి భాస్కరరావు. Welcome to Federal Andhra Pradesh. Anantapuram జిల్లా సెంట్రల్ యూనివర్సిటీలో ఆందోళన వ్యక్తమవుతోంది. తమకు రక్షణ కల్పించాలంటూ విద్యార్థినులు రోడ్డెక్కారు. 2 రోజులుగా జరుగుతున్న ఈ సంఘటన ఆ జిల్లాలో తీవ్ర కలకలం రేపడమే కాకుండా ప్రజాప్రతినిధులను సైతం అధికారులపై ఆగ్రహానికి గురిచేసింది. అనంతపురం జిల్లాలోని సెంట్రల్ యూనివర్సిటీ రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ 21 రాష్ట్రాల నుంచి సుమారు 700 మందికి పైగా విద్యార్థులుంటే అందులో విద్యార్థుల సంఖ్యే అధికంగా ఉంది. ఇదిలా ఉంటే ఈ యూనివర్సిటీలో భవనాలు ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ పనులు చేయడానికి బీహార్ రాష్ట్రం నుంచి అనేక మంది వలస కార్మికులు వచ్చి పనిచేస్తున్నారు. అయితే విద్యార్థినులు ఉంటున్న హాస్టళ్లలో రక్షణ కొరవడిందనే విషయంపై ఆగ్రహం, నిరసన వ్యక్తమవుతోంది. తాజాగా 2 రోజుల నుంచి యూనివర్సిటీ విద్యార్థినుల ఆందోళనలతో అట్టుడుకుతున్నప్పటికీ university vice chancellor SA Kori లేదా పోలీసు అధికారులు స్పందించిన దాఖలాలు లేవని విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు జరిగిన సంఘటన ఏంటంటే, ఆదివారం మధ్యాహ్నం విద్యార్థినులు ఉంటున్న హాస్టల్లోకి ప్రవేశించడమే కాకుండా విద్యార్థులు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తొంగి చూస్తున్నట్లు గమనించారు. వారు కేకలు వేసే లోపల ఆగంతకుడు దూకి పారిపోవడం గమనించిన విద్యార్థులు వెంటనే హాస్టల్ బాధ్యులకు తెలియజేశారు. ఈ విషయాన్ని central university vice chancellor SA Kori కూడా తెలియజేశారు. తాను వచ్చి సమస్యను చక్కదిద్దుతానని హామీ ఇచ్చినప్పటికీ ఆయన నుంచి ఎలాంటి స్పందన లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీంతో ఆదివారం అర్ధరాత్రి వరకు విద్యార్థినులు మెరుపు సమ్మె చేసి రోడ్డెక్కారు. పోలీసులు వచ్చినా వారిని శాంతింపజేయడం సాధ్యం కాలేదు. ఈ పరిస్థితుల్లో సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటానన్న ఇంతవరకు ఆయన రాకపోవడంపై విద్యార్థులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మిగతా విద్యా సంస్థలతో పోలిస్తే అధికంగా ఫీజులు చెల్లించడమే కాకుండా మెయింటెనెన్స్ ఛార్జీలు కూడా చెల్లిస్తున్నాం, కానీ మాకు ఇక్కడ రక్షణ లేదు, రక్షణ కల్పించడానికి వర్సిటీ యంత్రాంగం కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదని విద్యార్థినులు ముక్త కంఠంతో ఆరోపిస్తున్నారు.